హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ అండి. ఈరోజు మన టైలరింగ్ క్లాసుల్లో పన్నెండవ రోజుకి వచ్చామండి. నిన్నటి వీడియోలో ఇలా చేతి పని చేసుకోవడం చెప్పాను కదా. ఈరోజు ఇదే జాకెట్ ఉక్సులు కాజాలు ఎలాగని చెప్తానండి. తర్వాత ఇంకా రేపటి నుంచి ఇంకా చేతి పనులు ఇవన్నీ కాకుండా కటింగ్ గురించి చెప్తాను. మళ్ళీ ప్రిన్సెస్ కటింగ్ చెప్తాను. తర్వాత కొలతలు తీసుకుని ఆ కొలతల ప్రకారం జాకెట్ ఎలా కట్ చేయాలో చెప్తానండి. తర్వాత మళ్ళీ ఆ కొలతలు నెంబరింగ్ బుక్లో ఎలా రాసుకోవాలనేది కూడా చెప్తానండి. ఇప్పటి నుంచి ఇంక నా వీడియోస్ మిస్ అవ్వకుండా మీరు కంటిన్యూగా డైలీ అన్నీ చూసుకుంటూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు అన్నీ మీకు అప్డేట్లు ఇస్తూ ఉంటానండి. కంటిన్యూగా మనం ఇంకా వన్ వీక్ వరకు అన్ని కటింగ్ల గురించి మళ్ళీ చెప్తానండి. ఇప్పుడు కుట్టడం ఇవన్నీ చెప్పాను కదా, కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చేతి పనులు కుట్టడం అన్నీ ప్రాక్టీస్ అవుతూ ఉండండి ఈ లోపు. తర్వాత నుంచి మళ్ళీ అన్ని కటింగ్లు అని చెప్తాను కాబట్టి అన్నీ రాసుకోవాలి. ఇంకా బుక్లో బుక్కి లాంగ్ బుక్ చెప్పాను కదండి, లాంగ్ బుక్ రెడీగా పెట్టుకోండి. రేపటి నుంచి కొలతలు కూడా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈరోజు ఏంటంటే దారం నాలుగు పేటల మీద ఎక్కించుకుని ఆ నాలుగు పేటలతో కాజాలు ఉక్సులు ఎలా కుట్టుకోవాలో వివరంగా చెప్తానండి. రేపటి నుంచి మనం కొలతలు తీసుకుందాం అనుకున్నాం కదండి, దానికోసం ఈ బొమ్మను తీసుకున్నానండి. ఎవరికైనా కస్టమర్ కొలతలు తీద్దాం అనుకున్నాను కానీ కానీ వాళ్ళు ఇబ్బంది పడాలి ఎందుకు వచ్చింది అనేసి ఇలా తీసుకున్నానండి. రేపటి నుంచి నేను మామూలు బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా అన్నీ ఈ బొమ్మకి కొలతలు తీసి మీకు చెప్తాను. దాన్ని కొంచెం మీరు అర్థం చేసుకోండి. సూది ఇలా రెడీగా పెట్టుకుని దారం తీసి రెడీగా పెట్టుకోండి. దీనికి దారం ఎక్కించుకోవడానికి ఉక్సులకైనా కాజాలకైనా రెండు పేటల మీద తీయచ్చు, నాలుగు పేటల మీద తీయచ్చు. మనం రెండు పేటల మీద తీయాలనుకున్నప్పుడైనా నాలుగు పేటల మీద తీయాలనుకున్నప్పుడు ఇలా దారాన్ని డబల్ తీసుకోండి. అంటే వీడియోలో నేను ఎంత బాగా లాగుతున్నాను మీకు రావట్లేదు, తెలియట్లేదు. ఒక ఇంచుమించుగా మీటర్ ఇలా డబల్ మీద మీటర్ వచ్చేదాకా లాగండి. కొత్త కాబట్టి మొత్తం మీటర్ తీసుకుని దాన్ని డబల్ మడుచుకుని చేయొచ్చండి. ఇలా వచ్చిందండి. ఈ రెండు పేటలు ఇక్కడ కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకుని ఈ రెండు పేటలని సూదులు ఎక్కించుకోవాలి. నిన్న చేతి పనికి ఏం చేసామంటే సింగిల్ పేట ఎక్కించాం. ఇప్పుడు దీనికి అలా కాదండి, డబల్ ఎక్కించుకోవాలి. ఇలా రెండు సూదులోంచి ఎక్కించుకుని మీకు ఫస్ట్ ఒక కాజా నేను రెండు పేటల మీద తీసి చూపిస్తాను. తర్వాత మీకు నాలుగు పేటల మీద. ఇప్పుడు ఇలా వేసుకున్నప్పుడు ఇది ఒకటి వదిలేసుకుని ఒకదాన్ని వరకే, అంటే డబల్ ఉన్నాయి ఇప్పుడు, ఇది ఇది డబల్. ఈ నాలుగిటిని మూడేసి తీసుకుంటే ఈజీగా ఉంటుంది. కాకపోతే కొంచెం కాజా లావుగా వచ్చినట్టుగా ఉంటుంది. అది నీట్గా అందంగా రావాలంటే రెండు పేటల మీద తీసుకోవాలి, కానీ ఎక్కువ సార్లు కుట్టాలి. ఇది ఒకటే తేడా అండి. మీకు మీ ఇష్టాన్ని బట్టి ఇప్పుడు మీరు అంటే ఎక్కువ నేను చెప్పేదన్నీ ఇవి ఇంట్లో కుట్టుకునే వాళ్ళ కోసం కాబట్టి నీట్గా అందంగా ఉండాలనుకుంటే ఇలా చేసుకోండి. లేదు మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి అనుకుంటే నాలుగు పేటల మీద కుట్టుకోండి. ఇలా రెండు పేటలు వేసుకుని నిన్న మూడేటిని చెప్పాను కదా, ఇలా మూడు వచ్చి ఇలాగ వేసుకుని చెప్పినట్టు ఇందాక మార్కు లేకుండా అయినా అంటే డైలీ మార్క్ పెట్టుకుని చేయాలంటే కొంచెం లేట్ అయిపోతుంటుంది కాబట్టి మార్క్ అవసరం ఉండదండి. ఫస్ట్ ఇక్కడ ఇక్కడ తీసేసుకుని కరెక్ట్గా ఇలా సెంటర్ చూసుకుని ఇక్కడ తీస్తాం. తర్వాత ఇక్కడ నుంచి ఈ సెంటర్ చూసుకుని ఇక్కడ తీస్తాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు సెంటర్ చూసుకుని ఇక్కడ తీస్తాం. సేమ్ అదే రకంగా అటుపక్క కా ఉక్సులు కుట్టుకున్నా వచ్చేస్తాయి. లేదు అలా ఎందుకులే మన తేడా వస్తే మీకు ఏదైనా కొత్త కాబట్టి భయంగా ఉంటే ఇలా ఈ రెండు పార్ట్లు సమానంగా పెట్టుకుని ఈ కింద దానికి పైదానికి కూడా వచ్చేటట్టుగా ఇట్లా డేస్తో మార్క్ పెట్టేసుకోండి. తర్వాత ఈ చివర కూడా, అంటే ఇలా చూసాం కాబట్టి ఇట్లా ఎక్కువ తక్కువలు ఉన్నట్టు నేను అట్లా ఏమి ఉండదు, కరెక్ట్గానే ఉంటాయి. ఇట్లా ఈ చివర పెట్టేసుకోండి. తర్వాత సెంటర్, తర్వాత ఇక్కడ, తర్వాత ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఇది పైన చేతి పని కూడా చేయలేదు, అందుకని కొంచెం ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది మీకు. ఇలా సమానంగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇది కాజాలు తీసుకోవాలి. ఇప్పుడు నేను దారం ఎక్కించి చెప్పాను కదా మీకు. ఇప్పుడు ఫస్ట్ నేను సింగిల్గా ఎక్కించేది చెప్తున్నాను. సింగిల్గా తీసేది అంటే సింగిల్ అంటే ఈ ఇలా డబల్ ఎక్కించిన సింగిల్ థ్రెడ్ అంటే మీకు అర్థం అవ్వాలంటే రెండు పేటల మీద ఫస్ట్ ఈ కింద ఈ సూదిని ఇలా పొడవాలి. చెప్పాను కదా పట్టుకోవడం ఇలా పట్టుకోవాలి. మీరు చేతిలో అంటే నేను చెప్పాను కదా మళ్ళీ లాగైపోద్ది ఎందుకులేండి. ఇలా తీసుకొని ఇలా పైకి లాగేసి ఇప్పుడు ఇది ఇది ఉంది కదా సింగిల్ది, ఇది దానిలో కలవకుండా కొంచెం పైకి ఉండేట్టు చూసుకోండి. ఇలా లాగేసి మళ్ళీ ఇటుపక్క నుంచి కరెక్ట్గా ఇటుపక్కకి, అంటే దీని మధ్యలో ఇటుపక్క కనిపించకుండా సూది ఇటుపక్క కనిపించకుండా ఈ మధ్యలోంచి రావాలి చివరికి. ఇలా లాగి మళ్ళీ ఇదే రకంగా ఇప్పుడు ఇది డబ్ అంటే మీకు ఇది రెండు పేటల మీద చెప్పాను కదా, రెండు పేటల మీద కాబట్టి ఇంచుమించుగా ఒక ఎనిమిది సార్లు కుట్టాలి ఇలాగా. అదే నాలుగు పేటల మీద అనుకోండి ఒక నాలుగు సార్లు కుడితే చాలు, నాలుగు లేదా ఐదు సార్లు. ఇలా ప్రతిసారి ఇదే విధంగా ఒకేలా వచ్చేలాగా, అంటే నాకు ఈజీగా వస్తుంది కానీ మీకు కొంచెం కొత్త కాబట్టి కొంచెం లేట్ పడుతుంది టైం. ఇలా తీసేసుకోండి. ఇలా ఒక ఏడెనిమిది సార్లు కుట్టేసిన తర్వాత ఈ చివరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు సూది ఏం చేస్తారంటే ఇటు కాకుండా అంటే దిగే కేసే కాకుండా ఈ దారం ఉన్న కేసి ఈ దారంతో పాటుగా ఇలా పట్టుకోండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట, మన కాజాలు తీసేటప్పుడు ఎక్కువ చిక్కు పడిపోకుండా. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఇంత కుట్టిన దారాలన్నీ ఇటు మధ్యలో ఇలా గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లోనే మనం ఉక్స్ పెట్టుకుంటాం. ఇది బ్లౌజ్ వాడే వాళ్ళకి ఎవరికైనా తెలుసు కదా, ఇలా ఉంటుంది. ఈ గ్యాప్ని మనం కుట్టాలి ఇట్లా దారాలు విడిగా రాకుండా. ఇప్పుడు ఈ చేయి ఎప్పుడు కూడా ఇలా ఉంటాయి ఏళ్ళు మనకి సూది పట్టుకున్నప్పుడు. ఈ సూదితో పాటు ఇలా మెలికేసి దీన్ని కూడా అంతే పైకి లాగాలి, అడ్డంగా కిందకి అటు ఇటు లాగకూడదు, ఇట్లా పైకి లాగాలి. ఇలా లాగేసి మళ్ళీ అదే రకంగా పట్టుకుని ఇప్పుడు సూది చెప్పా కదా గుచ్చుకునే కేసే కాదండి, ఇటు పెట్టుకోవాలి రివర్స్. ఇలా వేసి మళ్ళీ ప్రతిసారి ఈ చేతిలో దారాన్ని ఇలా మెలికేసుకుంటారు. ఇలా మొత్తం ఇదంతా కవర్ అయ్యేదాకా కుట్టుకుంటూ రావడం. ఆ ప్రతిసారి ఇలా పైకి లాగాలి. ఇది సన్నగా ఉంటుంది దారం, మనం రెండు పేటల మీద ఎక్కించాం కాబట్టి ఎక్కువ సార్లు కుట్టాల్సి వస్తుంది. నేనైతే నాలుగు పేటల మీద చేస్తాను. అలా ఉండటం వల్ల ఏంటంటే కొంచెం లావుగా ఉంటుంది, అదొక్కటే తేడా. గట్టిగా ఉండటం కూడా నాలుగు పేటల మీద గట్టిగా ఉంటుంది, రెండు పేటల కన్నా నాలుగు పేటలు గట్టిగా ఉంటాయి కదండి, అలాగే గట్టిగా ఉంటుంది. ఇదివరకు మేము ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు అయితే ఇలా చేసేవాళ్ళండి. ఇప్పుడు టైం ఎక్కువ అయిపోతుంది, లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నాలుగు పేటల మీద చేస్తున్నాం. ఇలా చివరి దాకా కుట్టేయాలి.
ఇలా చివరి దాకా వచ్చేసిన తర్వాత ఇప్పుడు సూదిని మళ్ళీ ఇటు తిప్పుకుని ఇటు పక్కకు పొడవాలి, అంటే లోపల పక్కకి. ఇప్పుడు పైన తీసింది మనం కాజా, ఇలా తీసి ఇక్కడ ఒకసారి మళ్ళీ ఇలా పట్టించి, నేను చెప్పాను కదా ఇట్లా మెలికేయాలని, ఇట్లా రెండు సార్లు, అప్పుడే గట్టిగా ఉంటుంది. ఇంకా మీకు ఓపికంటే మూడోసారి కూడా వేసుకోండి, ఇంకా గట్టిగా ఉంటుంది. ఇలా అయిపోయింది. మీ కాజా చూసారా, చక్క సన్నగా స్లిమ్గా ఉంటుందండి, గట్టిగానే ఉంటుంది, ఊడిపోవడమే ఉండదు. ఇలా రెండు పేటల మీద వచ్చేది వస్తుంది. ఇప్పుడు నాలుగు పేటల మీద చూపిస్తాను మీకు. ఇప్పుడు నాలుగు పేటల మీద అనుకున్నప్పుడు ఈ రెండు వదిలేసాం కదా, ఈ రెండింటిని కూడా కలిపి మూడేసుకోండి. ఇవాళ ఒక్కరోజు ఈ చేతి పనులు చూసేస్తే ఇంకా రేపటి నుంచి అంతా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి మన వీడియోస్, ఎవరు మిస్ అవ్వకుండా చూస్తుండండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటే నా వీడియోస్ వాళ్ళు కూడా చూస్తే నాకు కూడా కొంచెం యూజ్ ఉంటుందండి. ఎక్కువ మంది చూస్తే నాకు ఉపయోగం ఉంటుందండి. అలాగే చూసిన వాళ్ళు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కూడా వేస్తే అది కూడా బాగుంటుందండి. లైక్ వేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుద్దంటండి. అలా చేయడం వల్ల నా వీడియో చాలామందికి వెళ్తుందండి. ఇలా ఇప్పుడు నాలుగు పేటల మీద సేమ్ ఇందా చెప్పినట్టే ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారా, రెండు సార్లు ఏం లావుగా వచ్చేసింది. ఇందాకైతే నాలుగు సార్లు వేస్తే ఇంత లావు వచ్చేది. అదొకటి తేడా అండి, తొందరగా పని అయిపోద్ది. అంటే కొంతమంది నాలుగు పేటలు వేస్తే గట్టిగా ఉండదు అని అనుకుంటారు, ఏం కాదండి, గట్టిగానే ఉంటుందండి. ఇలా నాలుగు సార్లు కుట్టేస్తే చాలండి. ఇలా మీరు ఇప్పుడు ఇంట్లో వాడేటప్పుడు ఒకవేళ ఇలా అంటే మేము తొందరగా వాళ్ళని ఇలా చేస్తామండి, ఒకవేళ తెగిపోతున్నాయి అని మీకు అనిపిస్తే ఇంకొకసారి వేసుకోండి ఐదు సార్లు. ఒకసారి తెలిసిపోద్ది కదా మీకు తెగిపోతున్నాయా గట్టిగా ఉంటున్నాయని. మాకైతే కస్టమర్స్ ఎవరు ఇలా తెగిపోతున్నాయని చెప్పలేదండి, అందుకే ఇలా చెప్తున్నాను. ఇలా ప్రతిసారి ఇప్పుడు ఒకటండి పట్టుకోవడం నేను చెప్పాను కదా, నేను పట్టుకున్నాను ఇంకొకటి కూడా చూడండి. ఈ దారం ఎప్పుడు ఈ ఏళ్ళు లోపల నుంచే ఉంటుంది, అంటే ఇలా కాదు. ఒక్కసారి అండి ఇది కూడా మీకు క్లియర్గా చెప్తాను. దారం ఎప్పుడు ఇలా మధ్యలోంచి ఉండదు, ఈ ఏలు మధ్యలోంచి ఉంటుంది ఇట్లా. అలా ఉండడం వల్ల ఏంటంటే మనం ఇక్కడ మెలికేసేటప్పుడు తొందరగా వేసుకోవడానికి ఈజీగా తిరుగుద్దండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా దారం లాగినప్పుడు ఇలా ఉంటుంది, ఏలు కింద నుంచే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఇలా వచ్చింది కదా, వెంటనే ఈ ఏలుతో ఇలా వచ్చేస్తుంది, ఇక్కడ నుంచి దారం చిక్కుపడకుండా. ఇలా మెలికేస్తాం ప్రతిసారి, ఇలా మెలికేయడమే. సూది సూది దారం వెంటనే ఈ ఏలు కూడా ఇలా ఉంటుంది కాబట్టి ఈ ఏలు మధ్యలోంచి ఈ ఏలు ఇలా వచ్చేస్తుంది. అదే మీరు ఇలా పట్టుకున్నారనుకోండి, ఈ దారం ఇలా తీయాలంటే ఇట్లా అంటే చిక్కుపడి వచ్చేస్తూ ఉంటుంది. అది దీనిలోంచి వచ్చింది అనుకోండి, మెలికలు ఏమన్నా చిక్కుపడకుండా అలా వస్తుంది. అదొకటి. ఇలా ప్రతిసారి ఇలా మెలికేసుకుంటూ ఈ చివరి దాకా కుట్టేసుకోవాలి. ఇందాక కాజాకి ఇప్పుడు కాజాకి చూడండి, ఇది లావు కనిపిస్తుంది, అది సన్న కనిపిస్తుంది, అదొకటే తేడా అండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి, రెండు బాగానే ఉంటాయండి. ఒక టైం ఎక్కువ పడుద్ది, ఒక టైం తొందరగా అయిపోద్ది. ఇలా చివరి దాకా వచ్చేసాక మళ్ళీ అటుపక్క వేసి ఇటు పక్క తెంపేసుకోండి. ఇది కూడా అంతే అండి, రెండు సార్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఒకసారి ఇలాగా మళ్ళీ ఇంకోసారి వేసి ఇలా తెంపేటప్పుడు కూడా చెప్పాను కదండి, దీని మీద నుంచి మళ్ళీ దీని మీదకి వచ్చింది అనుకోండి చేయి నొప్పి పుట్టదు. అదే ఇలాగే విడిగా వేసారనుకోండి చేయి నొప్పి వస్తుంది. అలా కాకుండా ఈ దారి మీదకి వేస్తే ఇప్పుడు నొప్పి రాదు తెంపేటప్పుడు. ఇంత వేసిన దారం ఉంది కదా, దీన్ని ఇలా ఈ ఏళ్ళతో ఇదిగోండి ఇలా టైట్గా లాగి పట్టుకోవాలి ఈ దారాన్ని టైట్గా. ఇది మీకు వీలైతే చేయండి, లేదంటే కత్తెరతో కట్ చేసుకోండి, అది పెద్ద ఇబ్బంది ఏం కాదండి. ఇలా లాగితే తెగిపోద్ది. ఇప్పుడు నాలుగు పెట్టల మీద నాకు ఈజీగా తెగిపోయింది, అలవాటు కాబట్టి. ఓకే అండి, నేను కాజాలు అన్నీ చూపించట్లేదండి. ఇప్పుడు రెండు కాజాలు చూపించాను కదా, ఇంకా మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఈ జాకెట్ కూడా మీకు చూపించడం కోసం కుట్టిన జాకెట్ అన్నీ కరెక్ట్గా అన్నీ ఉన్నాయా లేవా అని ఆలోచించొద్దండి. మీకు అర్థం అవడం కోసం నేను జాకెట్ కుట్టి చూపించాను ఇది. ఇప్పుడు రేపటి చూసే వీడియోలు ఏంటంటే కొంచెం వర్క్ వచ్చిన వాళ్ళు కూడా చూడొచ్చు, ఎందుకంటే మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతూ ఉంటాయి. నేను మధ్య మధ్యలో నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీకు ఉపయోగం పడతాయి కాబట్టి నేను చెప్తానే ఉంటానండి. హుక్స్ని ఇలా పట్టుకోండి, ఈ బెజ్జాలు ఇలా వచ్చేటట్టుగా. ఇది ఇటు సైడ్, ఇటు సైడ్ కూడా చాలామంది చేసేది ఏంటంటే హుక్స్ని ఈ చివరికి పెట్టేస్తారు. ఇది చాలా పెద్ద మిస్టేక్ అండి. ఇలా చివరికి పెట్టేస్తారు కుట్టేసేటప్పుడు. అదేమవుద్దంటే ఇప్పుడు మీకు దీని గురించి ఒకసారి క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది, ఇలా ఉన్నప్పుడు ఇలా హుక్స్ పెట్టుకున్నాక ఎవరైనా జాకెట్ అంటే టైట్గా వాడతారు, ఇప్పుడు షర్ట్లోనే అంటే లూజ్గా వాడతారు. అలా కాదు, ఇదేంటంటే టైట్గా వాడతారు కదా. ఇప్పుడు ఇక్కడ హుక్స్ ఈ చివరి కుట్టారనుకోండి, ఇప్పుడు దీనికి మనం హుక్స్ పెట్టి చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది హుక్స్. ఇది ఇలా కుట్టారనుకోండి, అంటే బయట కుడతారని చెప్పాను కదా, అలా కుట్టారనుకోండి, ఇక్కడ చూసారా గ్యాప్ వచ్చేసింది. ఇది ఎందుకు వేస్తామంటే ఇప్పుడు మనం ఇలా జాకెట్ వేసుకున్నప్పుడు టైట్గా ఉన్నప్పుడు ఈ మధ్యలో ఇలా ముక్క వేయకపోతే ఏమవుతుందంటే స్కిన్ కనిపిస్తుంది, లోపల స్కిన్ కనిపిస్తూ ఓపెన్ కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఇక్కడ ఎక్కువ ఉండడం వల్ల ఇది లోపలికి ఇలా ఉంటుంది కాబట్టి మనం వన్ ఇంచ్ ఇది పెట్టాం కదా, దీనివల్ల కనిపించకుండా ఉంటుంది ఎంత టైట్ అయినా. అలాంటప్పుడు ఉక్సులు కనుక చివరికి కుట్టామనుకోండి ఇలా వెళ్ళిపోద్ది కదా, ఇలా వెళ్ళిపోయినప్పుడు ఇంకా ఇలా స్కిన్ కనిపిస్తూ ఉంటుంది ఓపెన్గా. అందుకని ఉక్స్ ఏం చేయాలంటే లోపలికి ఇలా ఉండాలి, లోపలికి. అప్పుడు వాళ్ళు వేసుకున్న టైట్ అయినా ఇంతకు మించి వెళ్దు, ఇలా మనం కుడతాము అది టైట్ అయినా ఇలా ఉంటుంది. అందుకని హుక్స్ కొంచెం లోపలికే కుట్టాలి, ఎప్పుడు కూడా బయట కుట్టొద్దు. ఈ చివరి నుంచి కొంచెం ఒక పావు ఇంచు లోపలికి ఉండేలాగా చూసుకుని పెట్టుకోవాలి హుక్స్. ఇలా చూసారు కదా గ్యాప్, ఇక్కడ గ్యాప్ ఉండాలి. ఇలా ఈ గ్యాప్ మన ఏళ్ళు ఇలా పట్టుకుని ఇలా పెట్టుకుని పట్టుకునేటప్పుడు కూడా ఇలాగే పట్టుకోవాలి. ఈ చేతి పనిలో హుక్స్ కుట్టడమే కొంచెం కష్టం అండి, పట్టుకోవడానికి చెయ్యి పట్టు కుదరదు ఇలా పట్టుకోవడానికి. ఇప్పుడు మాకైతే అంటే మీ వేళ్ళతో చూసుకున్న ఆయిల్ కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి ఇలా పట్టుకోవడానికి కొంచెం బ్యాలెన్స్ కుదరదు, మీకు ఈజీగా ఉంటుంది కొంచెం. ఫస్ట్ ఈ చివరి స్టార్ట్ చేయండి. ఇలా వేసి ఇందాక కాజాకి ఏం చేసామంటే ఇలా నిలువుగా పైకి లాగాం, దీనికి అలా కాదు, దీనికి ఇలా కిందకి లాగాలి. ఇప్పుడు ఇలా పట్టుకుని ఈ సూదిది అటుపక్క దిక్కకుండా ఈ మధ్యలో వరకు దిగేలాగా చూసుకుని ఇప్పుడు ఇది వేసి ఇలా మెలికేసి దీన్ని ఇలా కిందకి లాగాలి. ఇందాక కాజాకి నిన్న చేతి పనికి ఏం చేసాం, ఇలా పైకి లాగాం. దీనికి అలా కాదు, ఇలా కిందకి లాగాలి, అప్పుడే టైట్గా వస్తుంది. ఇలా వేయటం, మళ్ళీ ఇలా మెలికేయటం, కిందకి లాగటం, మళ్ళీ ఇలా వేయటం, మళ్ళీ ఇలా మెలికేయటం, ఇలా కిందకి, ఇలా ఒక ఐదు సార్లు ఆరు సార్లు ఇలా ఈ హోల్లో కుట్టేయాలి. ఇది నాలుగు పేటల మీద కాబట్టి ఐదు సార్లు ఆరు సార్లు, అదే రెండు పేటల మీద పది సార్లు కుట్టాలి. అది కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నాలుగు సార్లు నేను రెండు పేటల మీద కుడితే ఆగండి. ఇలా చివరికి వచ్చేసాక మళ్ళీ దీనిలో ఇటు పక్క హోల్లోకి వచ్చింది, దీన్ని కూడా ఇలా మెలికేసుకోవడం, ఇలా కిందకి లాగాలి. ఇందాక కాజాకి వేరు దీనికి వేరు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రెండు సార్లు. ఇలా ఇది కూడా నాలుగు సార్లు కుట్టేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ కరెక్ట్గా హుక్స్ ఎక్కడ ఉందో అదే లైన్లో కింద పట్టించాలి. అంతే ఈ చివరి పట్టేయకూడదు, మరీ ఇక్కడ పట్టేయకూడదు. కరెక్ట్గా ఈ హుక్స్ ఎక్కడ ఉందో అదే చివరిలో ఇక్కడ పట్టించుకోవాలి. ఇలా పట్టించుకుని హుక్స్ ఇలా ఉంటుంది కదా, దీని మధ్యలో నుంచి ఇలా దారం వచ్చేలాగా చూసుకుని మళ్ళీ సూదికి పట్టించి దీన్ని కూడా ఇక్కడ మెలికి పడుతూ ఉంటుందండి, మెలికి పడనివ్వకుండా ఇలా టైట్గా లాక్కోవాలి ఇట్లా అడ్డంగా. మళ్ళీ అదే రకంగా పట్టించి మళ్ళీ ఇది ఎక్కువ పట్టిస్తేనే గట్టిగా ఉంటుందండి హుక్స్, లేదంటే టైట్ అయినప్పుడు క్లాత్ వరకు చిరిగి వచ్చేస్తుంటుంది. ఇలా ఇక్కడ కూడా ఒక నాలుగు సార్లు కుట్టాలి. చెప్తున్నాను కదండి, మేము నాలుగు సార్లు కుడతాం. మీకు గట్టి కావాలంటే ఇంకొకసారి రెండు సార్లు ఎక్స్ట్రా కుట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి దీనిలో ఒకసారి చేసి ఇట్లా వేసి ఇంకొకసారి ఇలా మెలికేసి ఇంకా తెంపేసుకోవచ్చు. ఇదిగోండి హుక్స్ ఇలా ఉంటుంది, గట్టిగానే ఉంటుందండి, ఇదేం కదలదు ఊడదు. చూసుకోండి టైట్గా లాగాలి హుక్స్, కొంచెం లూజ్ కనుక్కుంటే కదిలిపోద్ది. ఇప్పుడు ఇది హుక్స్ మీకు పెట్టి కూడా చూపిస్తాను ఒకసారి. ఇలా హుక్స్లన్నీ వచ్చేటప్పటికి ఇక్కడికి వస్తుంది, ఇలా ఉంటుంది. ఎక్కువ టైట్ లాగినా ఇంకా ఇక్కడ గ్యాప్ రాకుండా ఉంటుంది. అదే ఇప్పుడు మీరు ఇంత చెప్పాను కదా, బయటికి పెడితే ఇది అవతలకి వెళ్ళిపోతే ఇలా గ్యాప్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి మాత్రం మిస్ అవ్వకుండా ఎక్కువ మెయిన్ మెయిన్ కొలతలన్నీ చెప్తాను కాబట్టి కొంచెం కొత్త వాళ్ళు చూడండి, కొంచెం వర్క్ వచ్చిన వాళ్ళు చూడండి, అన్నీ మీకు నేను అర్థమవుతూ ఉంటాయి మీకు.